మీరిద్దరు ఏంటి మరి?
ఫ్రెండ్స్ అన్న.
అంటే కాలేజ్ ఫ్రెండ్సా, స్కూల్ ఫ్రెండ్సా, చెడ్డీ ఫ్రెండ్సా?
టెంపుల్ ఫ్రెండ్స్ అన్న.
ఇదేంది కొత్తగా టెంపుల్ ఫ్రెండ్స్ ఏంది?
లేదన్న, ఈవెంట్కి వెళ్ళాం మనం, బయటికి అవుటింగ్ ఈవెంట్కి వెళ్ళాం. వచ్చేటప్పుడు వరంగల్ భద్రకాళి టెంపుల్ అంటే ఫేమస్ అంట టెంపుల్, మనకు తెలియదు.
వరంగల్లా.
అక్కడ ఏంటంటే బొట్టు ఫేమస్ అన్న, మస్తు పెడతారు క్రేజీగా బొట్టు భద్రకాళి వరంగల్
ఎక్కడ? వరంగల్.
వరంగల్లా.
అవును అవును, ఇట్లా క్రాస్ ఉంటుంది, బాగుంటుంది.
ఉమ్.
క్రేజీ.
అవును,
ఆ, అది
అయితే ఏం చేసినాం, ఒకసారి ట్రై చేద్దామని మన ఫ్రెండ్స్ ఏం చేసినాం, టెంపుల్కి పోయినాం.
టెంపుల్ ట్రై చేద్దాం అనుకున్నా, అమ్మాయిని ట్రై చేద్దాం
టెంపుల్ అప్పటికి అప్పటికి తెలియదు కదా, ముఖం కూడా మనం చూడలేదు.
చూడలే.
తర్వాత పోయినాక టెంపుల్ దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు లోపలికి మొబైల్స్ అలవ్ లేవన్న. ఫోటో అమ్మవారు మస్తు ఉంది, ఫోటో దింపమంటే లోపలికి అలవ్ లేవు. బయటకు వచ్చేటప్పుడు ఏం చేసామంటే అక్కడ ప్రసాదం కూడా ఫుల్ ఫేమస్ అంట. అక్కడ తీసుకుని వచ్చేటప్పుడు తనకు లడ్డు అంటే ఇష్టం అంట, మనకి తెలియదు. ఉందో ఆహా ఉందో ఒకటి మనకు లడ్డు వాడ ఉన్నది ఒకటి మనం తీసుకుని అన్న నిలబడ్డాం.
అప్పటికి అమ్మాయి పరిచయం లేదు కదా.
తను ఆ తన పక్కకు వచ్చి నిలబడ్డది.
లడ్డు ఫ్రెండ్షిప్ మీది.
అయితే అదా ఇప్పుడు పర్సన్ ఉంటాడు కదా, తన పర్సన్ కూడా ఆయన ఆయన అడుగుతుంది లడ్డు అని, మన దగ్గర ఉంది ఒకటి, ఆఫ్ ఆఫ్ తీసుకొని షేరింగ్ చేసుకుని అట్లా వెళ్ళిపోయినా.
ఆఫ్ ఆఫ్ చేసి ఆమెను కూడా షేర్ చేసినావు. ఓ లడ్డుతో షేర్ చేసినావు అంటే నువ్వు మొగోడు, నువ్వు మామూలు పోతురాజు కాదు నువ్వు అయితే.
అట్లా అయిపోయింది అన్న,
ఓకే,
అట్లా అయిపోయింది అన్న. ఇక బాండింగ్ అదే రోజు ఇక వన్ టూ అవర్స్ ఆడనే స్పెండ్ చేసి.
కాదు కాదు కాదు, నాకు ఇక్కడ మీరు స్కిప్ చేసేస్తున్నారు.
ఓకే అన్న.
ఓకే, లడ్డు కాడ లడ్డు తీసుకున్నా, లడ్డు ఆఫ్ అమ్మాయికి ఎందుకు ఇవ్వాలి?
తను అంత ఇష్టంతో అడుగుతుంది అన్న, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తుంది.
ఆమె లైఫ్ షేర్ చేసుకుందామనా, లేదంటే లడ్డు మీద ఫోకస్ తో ఒక సాటి ఆడపిల్ల అడిగిందనా?
సాట ఆడపిల్ల అడిగిందన్న అంతే.
మరి సాటి ఆడపిల్ల నా అక్కడి వరకే ఉంచాలి కానీ మరి లైఫ్ పార్ట్నర్ లాగానా మరి ఎట్లా?
అట్లానే ఏం లేదన్న, ఇష్టం మనకి రీల్స్ గిల్స్ ఇష్టం అన్నప్పుడు తర్వాత ఏం చేస్తామంటే మనకు ఏం లేదన్న, తనకు తనకు ఇష్టము లేదు చేయడం కూడా.
ఆమె ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సరా?
నా ఫోర్స్తో నేను అడిగితే కూడా చేయను అని చెప్పి స్టార్టింగ్లో.
ఓకే, వీడికి వద్దాం, వరంగల్ దాడినే స్కిప్ అవుతుంది, అటుపోయింది వరంగల్.
ఓకే.
ఓకే, లడ్డు షేర్ చేసుకున్నారు, తర్వాత ఏమైంది?
తర్వాత అక్కడ నుంచి ఒక టూ వన్ అండ్ హాఫ్ అక్కడనే మనం స్పెండ్ చేసాం అన్న.
ఒకడు ఉన్నావా, నీతో ఎవరు ఉన్నారు?
నాతో మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ ఈమెతో పాటు ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు.
నీతో.
మా దోస్తులు వచ్చారు.
ఓకే,
అక్కడే కూర్చున్నాం. ఇక అదే రోజు ఇక అదే రోజు మాట్లాడుకున్నాం అన్న. ఇక ఏం చేస్తుంటావు అంటే ఏడుంటావు, నువ్వేం నువ్వేడుంటావు, ఏం చేస్తుంటావు, ఏం పేరు.
ఏమని మాట్లాడుకున్నారు?
అప్పటికి ఇద్దరు పేర్లు తెలియదు, మా ముఖాలు అప్పుడే చూసుకున్నాం ఇద్దరం.
ఫ్రెండ్షిప్ చేయాలంటే గుడికి వెళ్ళి లడ్డు కొనాలి, అమ్మాయిల కళ్ళకే సగం లడ్డు ఇస్తే ఫ్రెండ్షిప్ అయిపోతుంది. ఓకే, తర్వాత ఏం మాట్లాడుకున్నారు?
తర్వాత ఆడికి నాకు ఈవెంట్ టైం అవుతుంది అన్న అప్పటికి. నెక్స్ట్ డే మళ్ళీ ఈవెంట్ ఉంది, నేను అక్కడ నుంచి మళ్ళీ హైదరాబాద్కి రావాలి. నేను హైదరాబాద్కి వచ్చి ఫ్రెండ్స్ అక్కడ వదిలేసి మళ్ళీ నేను ఈవెంట్కి వెళ్ళిపోయాను. నెంబర్ తీసుకున్నాం, అప్పటికి మొబైల్ ఉంది తన దగ్గర. నెంబర్ తీసుకున్నాం, కాల్ చేద్దాం అని చెప్పి నేను ఈవెంట్లో కొంచెం బిజీ అయిపోయినా. టూ త్రీ మంత్స్ తర్వాత కొంచెం టచ్ చేసినాను మళ్ళీ, హాయ్ ఏం చేస్తున్నావు ఇక్కడ
మెల్లగా లడ్డు ఇచ్చినాము, మరి లడ్డు ఉందా ఖరాబ్ అయిందా?
అయిపోయిందా. ఇష్టమన్నా స్వీట్ అంటే ఫుల్ తింటుంది.
మీది లడ్డులో ఫ్రెండ్షిప్ అనొచ్చా?
లడ్డూల ఫ్రెండ్షిప్ అనొచ్చాను.
ఓకే అమ్మ, సగం లడ్డు అని ఏమనుకున్నావు? లడ్డే సగం ఇచ్చిందంటే మరి ఫ్రెండ్షిప్ కూడా అనుకున్నావా? ఎందుకు ఎందుకు అంటే
మంచిగా మాట్లాడిండు అన్నాడ. అంటే ప్రాపర్ ఇక్కడనే కదా, మా సికింద్రాబాద్ కదా, ఇక అట్లా హైదరాబాద్ కదా అని
సికింద్రాబాద్ అని షేర్ చేసుకున్నావా, లడ్డు ఇచ్చింది కాబట్టి షేర్ చేసుకున్నావా?
లడ్డు ఇచ్చిండని.
ఓకే, నీకు ఏమనిపించింది అప్పుడు ఈయన చూడంగానే? మరి ఆయన జుట్టు అట్లా అవుతారమ్మా అప్పుడు నార్మల్ ఉండేనా?
అప్పుడు ఇట్లా లేకుండా అన్న జుట్టు నార్మల్గానే ఉండే,
ఓకే, ఏ ఆయన చూడగానే ఫస్ట్ నీ ఫీలింగ్ ఏం చెప్పు?
మంచిగానే ఉన్నాడు.
మంచిగా ఉన్నాడని మాట్లాడినావా?
లడ్డు కోసమే మాట్లాడినా.
ఏమన్నావు, ఏం అడిగినావు? నాకు కూడా కొంచెం ఏమన్నావా? డైరెక్ట్ అడిగేసినావు మొహమాట లేకుండా.
డైరెక్ట్ అడిగినా అన్న, ఒకటే లడ్డు ఉంది, నాకు కూడా కొంచెం లడ్డు ఇవ్వమంటే ఇచ్చిండు,
డబ్బులు ఎవరు ఇచ్చారు మన లడ్డుకి?
నేనే ఇచ్చుకున్నాను.
ఆయననే ఇచ్చిండు.
డబ్బులు మరి ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలి కదా. లడ్డు తీసుకున్నావు, ఏమైంది?
దాని తర్వాత ఇక కూర్చున్నాం, మాట్లాడుకున్నాం అన్న.
ఏం మాట్లాడినావు?
ఏడుంటావు, ఏం చేస్తావు, అది ఎట్లా అని మాట్లాడుకున్నాం.
నీకు ఈయనకంటే ముందు చాలా మంది అబ్బాయిలు ఫ్రెండ్స్ ఉంటారు కదా, అంత తొందరగా ఫ్రెండ్షిప్ చేయాలని ఎందుకు అనిపించింది?
నేను ఎవరితోనైనా క్లోజ్ అవుతా అన్నయ్య, మంచిగా మాట్లాడితే.
ఓకే, ఫ్రెండ్స్ ఏమనలేదా? నీ నీ పక్కన ఉన్నారు కదా, రెండు తోకలు వచ్చినట్టున్నాయి లేవా? తోకలు లేవా?
ఉన్నారు కానీ ఏమనలే.
ఏడికి పోయినా ఉంటారు కదా ఇద్దరు బౌన్సర్స్ పెట్టుకునే కదా మీరు పోయేది. అంటే ముగ్గురు పోతే
మరి
ఇప్పుడు ముగ్గురు అమ్మాయిలు ఏమని ఫీల్ అవుతారంటే, ఈ అమ్మాయి ఏమో వీళ్ళిద్దరు నాకు బౌన్సర్స్, ఈ అమ్మాయి ఏమో వీళ్ళిద్దరు, ఇట్లా ఇట్లా ఫీల్ అవుతారా? అంతే ఉంటది. వాస్తవం కాదురా? ఈయనతో మాట్లాడినా కదా ఏమంటది, ఎందుకు ఆయన తెలియదు, ఎందుకు ఆయనతో మాట్లాడుతున్నావు అని ఏమన్నదా?
అట్లా ఏమనలే అన్న,
మాట్లాడు మంచోడు అన్నాడు.
అట్లా కూడా ఏమనలే అన్న.
నాకు ఎందుకు ఇట్లా కూడా నాకెందుకు అంతేనా? సరే మాట్లాడుకున్నా. దాని తర్వాత ఏమైంది?
నవ్వు వస్తుంది.
చెప్పలేను మరి.
ఏమైంది దాని తర్వాత ఏమైంది? వరంగల్ లడ్డు తర్వాత ఏమైంది?
లడ్డు తర్వాత మాట్లాడినా మన తర్వాత వచ్చినాక నేను టూ మంత్స్ ఇంటికి వచ్చేసిన నేను.
వచ్చేసినావు నువ్వు, ఇటు వచ్చేసినావు, వచ్చేసినావు కదా. ఓకే, ఆయన వెళ్ళిపోయిన తర్వాత నీ ఫీలింగ్ ఏం చెప్పు? లడ్డు కోసం మాట్లాడిన అనుకున్నావు, లేదు ఈయన మంచి వ్యక్తి ఫ్రెండ్షిప్ చేయాలనుకున్నావు?
మంచోడే అనిపించింది అన్న. ఆయన
అప్పుడే అనిపించిందా? ఇంటికి వెళ్ళాక ఆలోచించినావు ఆయన గురించి?
ఇంటికి పోయినాక కూడా ఆలోచించిన,
ఫస్ట్ నీ మైండ్లో ఏం ఆలోచించినావు కరెక్ట్గా చెప్పు. ఆ నువ్వు నీ ఆలోచన ఆయనకి ఎట్లా తెలుసు?
చెప్పే నా దిక్కు నా దిక్కు ఒకటి చెప్పేసి ఏం కాదు.
ఏమనిపించలే అన్న, మంచిగా మాట్లాడాను, మంచోడే అనుకున్నా,
ఈయన కంటే ముందు చాలా మంది పరిచయం ఉంటారు కదా, వాళ్ళకంటే ఈయన ఎందుకు బెస్ట్ అంటే?
మంచిగా మాట్లాడాను. కొంతమంది ఉంటారు కదా అన్న, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు, అట్లా మాట్లాడలే ఆయన. మంచిగా మాట్లాడిండు, అడగంగానే అంటే మంచిగా రిసీవ్ చేసుకోండు.
ఓకే, అట్లానే ఇంకా ఫ్రెండ్షిప్ కంటిన్యూషన్ అవుతుంది. ఎన్ని ఇయర్స్ మీ ఫ్రెండ్షిప్?
త్రీ
త్రీ ఇయర్స్ అన్న.
మూడు సంవత్సరాలు.
అవునా,
అమ్మో గట్టిదే ఇది. కొబ్బరి తాడా మరి?
త్రీ ఇయర్స్ నుంచి పబ్లిక్ పరిచయం చేసింది ఒక సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి అన్న. తనని నేను ఇన్స్టాకి తీసుకొచ్చిందండి.
అంతే.
తర్వాత ఇష్టం కూడా లేదు ఇక
ఫస్ట్ కొబ్బరి తాడుతో కట్టిరు, తెగుతుందా లేదా నానబెట్టిరు, తెగట్లేదు, సరే దీన్ని ఇట్లనే ముందుకు పోనిద్దామని ప్లాన్ చేసారు.
గుంజినాం.
ఓకే, దాని తర్వాత ఏమైంది?
తర్వాత ఇంటికి వచ్చేసినా, మన ఇంటికి వచ్చేసినాక నాకు ఈవెంట్లో నేను బిజీ బిజీ అయిపోయినా. తను తను కాల్ చేస్తే రిసీవ్ నేను చేసుకోలేదు ఫస్ట్, నేను కాల్స్ రిసీవ్ చేయాలి అసలే.
మూడు నెలల తర్వాత ఫోన్ చేసినావు. ఓకే,
ఇక నా వర్క్లో నేను ఉన్నా. ఎప్పుడో ఒకసారి మెసేజ్ చేసిన తను నేను మార్నింగ్ చేస్తాను, నైట్ చేసేది. ఎప్పుడు ఎప్పుడో ఒక మెసేజ్కి నేను రెస్పాన్స్ ఇక అయితే ఎప్పుడో ఒకసారి తను అనుకున్నాక రిప్లై చేస్తా, నేను బిజీలో ఉన్నప్పుడు తను ఇస్తుంది.
ఇక్కడ ప్రాబ్లం అయింది.
అట్లా అనుకోకుండా అనుకోకుండా ఒకసారి హైదరాబాద్ వచ్చింది మళ్ళీ ఇక అట్లనే ఇక
నీకోసం వచ్చిందా లేదంటే ఫ్రెండ్షిప్ కోసం వచ్చిందా?
తనకు హైదరాబాద్లో పోతురాళ్ళు చూసింది, కానీ ఎట్లా చూసింది అంటే యూట్యూబ్లో ఫోన్ ఇట్లనే చూసింది, రియల్గా చూడలేదు.
తెలుసా నువ్వు పోతురాజు అని ఆ రోజు చెప్పినావు గుళ్ళో?
తెలుసా అన్న,
చెప్పిన అన్న మన హైదరాబాద్లో మెయిన్ ఈవెంట్ ట్యాంక్ బండ్లో ఈవెంట్ అవుతుంది అన్న, ఫస్ట్ ఈవెంట్.
ఓకే
అక్కడికి వచ్చినప్పుడు వీళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చింది.
ఓకే. త్రీ మంత్స్ తర్వాత నువ్వు ఫోన్ చేసినావు కదా, ఏమని మాట్లాడినావు ఆ రోజు?
అదే రోజు సారీ అని చెప్పిన అన్న కాల్ చేసి, కాల్స్ రిసీవ్ అయినందుకు.
ఎందుకు లడ్డు ఇచ్చినందుక? రిసీవ్ అయినందుక?
నేను చేసినప్పుడు రెస్పాండ్ కాకపోతుండే.
కాల్స్ రిసీవ్ చేయాలి ఎన్ని ఉంటుంది అన్న, వన్ టూ డేస్ మాట్లాడి సడన్గా అంత లాంగ్ డిస్టెన్స్ ఇచ్చిన డైరెక్ట్ దన్ను అని. జస్ట్ అదే రోజు వన్ టూ అవర్స్ పరిచయమే టూ
అమ్మాయిల వీక్ చాలా తెలుసు అనుకుంటా నీకు, వీక్ పాయింట్స్ ఎట్లా పడే.
తెలుసు అన్న. ఎందుకంటే ఇంట్లో ఇంట్లో చెల్లె వాళ్ళు మమ్మీ మమ్మీకి ఒక్కదే, నేను ఇప్పుడు నేను అన్నయ్యనే ఇక అదొకటి అన్న.
అది అది ఫ్యామిలీలే, అది ఇంట్లో గుంజకలే, ఈ ఫ్రెండ్షిప్లో గుంజకదు.
ఓకే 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 అన్న.
ఎంతవరకు చదువుతున్నావు?
ఇంటర్ అన్న, ఇంటర్ డిస్కనెక్ట్ చేసిన,
ఇప్పటివరకు నీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్?
నో కౌంటింగ్ అన్న,
No counting.
No counting అన్న.
ఎన్నో పర్సన్ ఫ్రెండ్షిప్లా?
ఫ్రెండ్షిప్ థర్డ్ అన్న, Third person.
థర్డ్ పర్సన్. అంతకన్నా ముందు ముగ్గురు ఉండినా ఫ్రెండ్స్?
అంతకన్నా ముందు ఇద్దరు ఉండే అన్న,
ఈ ఫ్రెండ్ తర్వాత ఎంతమంది అయ్యారు ఇంకా ఫ్రెండ్స్?
చాలా మంది ఉర్రు అన్న, కానీ వాళ్ళతోని మాట్లాడే టైం వేస్ట్ అన్న, టైం అంతా వేస్ట్, అవసరానికి ఫోన్ చేసే డబ్బులు.
ఎప్పుడు బుద్ధి వచ్చింది అనుకోవాలి ఇదంతా? కౌంట్లెస్ ని కౌంట్ కిందకి తెచ్చింది ఎప్పుడు అనుకోవచ్చు?
త్రీ ఇయర్స్ బ్యాక్ అన్న.
అంటే ఈ లడ్డు వచ్చింది.
అట్లేం లేదన్న, కానీ తెలిసిందిగా, ఎందుకంటే అందరు వచ్చి కూడా అది వేరు ఉంటారు, ఒక పర్సన్ వచ్చినప్పుడు అది వేరుంది లైఫ్ అని. అందరూ ఎవరు చెప్పలే అన్న ఇట్లా మంచిగా ఉండు, ఎవరికి ఇట్లా మాట్లాడద్దు, ఎవరితో ఇట్లా మాట్లాడాలి, కొంచెం చూసినాక మాట్లాడు.
ఇక్కడికి వద్దాం, లడ్డు దగ్గరికి వద్దాం. అంతకన్నా ముందు ఫ్రెండ్ ఎవరు, ఎట్లా ఫ్రెండ్షిప్ అయింది, ఎట్లా బ్రేక్ అయింది?
అంతకన్నా ముందు నిజాంపేటలో ఉంటుంది అన్న ఆ ఇష్యూ, మా బెస్ట్. సో డైలీ మాట్లాడేది, ఒక వన్ వీక్లో three to three four times కలిసేది ఇట్లనే పోయి
ఎందుకు లడ్డు వాసన వస్తుంది? నిజంగా లడ్డు వాసన వస్తుంది. లడ్డా కాఫీయా? ఓకేలే, వరంగల్ నుంచి వస్తున్నట్టున్నా.
కలిసేదన్న. అయితే మనతో పాటు ఇంకో ఫ్రెండ్ కూడా ఉండేది, వాళ్ళ వాళ్ళ కూడా ఉండేది మనతో పాటు కూడా. సో నిజాలు చెప్పడం పోయి అబద్ధాలు మనకు చెప్పింది, నాకు నచ్చలే అన్న ఒక్క పాయింట్. మనకున్న నిజం చెప్తే మనం ఫ్రెండ్షిప్ ఎక్కువ చేస్తాం ఇక. నాతో పాటు ఉన్న ఫ్రెండ్తోనే అబద్ధాలు చెప్తే కూడా మనకు నచ్చలే ఇక ఆ టైంలో.
ఓకే
ఆడికే డిస్కనెక్ట్ చేసిన, తను తన లైఫ్ తన.
ఓకే. రీల్స్ ఎప్పటి నుంచి చేస్తున్నావు?
నేను చేయడం టూ థౌసండ్ ట్వంటీ త్రీ అన్న,
టూ ఇయర్స్ అవుతుందా?
త్రీ ఇయర్స్.
ఓకే. ఈ ఫ్రెండ్ని ఎప్పుడు ఇన్వాల్వ్ చేసిన వాళ్ళకి?
రీసెంట్గా సెవెన్ మంత్స్ అన్న, సెవెన్ మంత్స్ సిక్స్ మంత్స్ అవుతుంది.
రీసెంట్గానే అన్న.